నవరాత్రి వేడుకలో యమ్మ లలితమ్మ తల్లికి నవరాత్రి వేడుకలో యమ్మ. నవరాత్రి వేడుకలో యమ్మ లలితమ్మ తల్లికి నవరాత్రి వేడుకలో యమ్మ. వజ్రకిరీటం ధరించి కొప్పున మల్లెలు ముడుచుకొని, వజ్రకిరీటం ధరించి కొప్పున మల్లెలు ముడుచుకొని, అందాల జాబిలి కోమలాంగికి, అందాల జాబిలి కోమలాంగికి ఆశ్రితులను రక్షించే తల్లికి, అందాల జాబిలి కోమలాంగికి ఆశ్రితులను రక్షించే తల్లికి. నవరాత్రి వేడుకలో యమ్మ లలితమ్మ తల్లికి నవరాత్రి వేడుకలో యమ్మ. కస్తూరి తిలకమునుదుటన దిద్ది దిష్టి చుక్కను బుగ్గన పెట్టి, కస్తూరి తిలకమునుదుటన దిద్ది దిష్టి చుక్కను బుగ్గన పెట్టి, పసిడి వన్నెల పట్టపురాణికి, పసిడి వన్నెల పట్టపురాణికి పసుపు కుంకుమలు నిలిపే తల్లికి, పసిడి వన్నెల పట్టపురాణికి పసుపు కుంకుమలు నిలిపే తల్లికి. నవరాత్రి వేడుకలో యమ్మ లలితమ్మ తల్లికి నవరాత్రి వేడుకలో యమ్మ. ముక్కున ముక్కెర పెట్టుకొని మెడలో మణిహారమును వేసుకొని, ముక్కున ముక్కెర పెట్టుకొని మెడలో మణిహారమును వేసుకొని, సన్నని నడుముకు వడ్రాణముతో, సన్నని నడుముకి వడ్రాణముతో వన్నెలు చిందుచు వచ్చెను తల్లికి, సన్నని నడుముకు వడ్రాణముతో వన్నెలు చిందుచు వచ్చెను తల్లికి. నవరాత్రి వేడుకలో యమ్మ లలితమ్మ తల్లికి నవరాత్రి వేడుకలో యమ్మ. మణులు పొదిగిన పట్టు చీరతో గలగలలాడే చేతి గాజులు, మణులు పొదిగిన పట్టు చీరతో గలగలలాడే చేతి గాజులు, కాలి అందెలు గల్లున మ్రోగుచూ, కాలి అందెలు గల్లున మ్రోగుచు కలహంస నడకల కొలికికి, కాలి అందెలు గల్లున మ్రోగుచు కలహంస నడకల కొలికికి. నవరాత్రి వేడుకలో యమ్మ లలితమ్మ తల్లికి, నవరాత్రి వేడుకలో యమ్మ, నవరాత్రి వేడుకలో యమ్మ లలితమ్మ తల్లికి, నవరాత్రి వేడుకలో యమ్మ.